హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను చిక్కుడుకాయలతోనైతే కమ్మగా ఉండే పులావ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం చిక్కుడుకాయలు తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, రెండు ఇలాచీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాజీరా వేసుకొని అది ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వాలండి. అది బాగా ఫ్రై అయిపోయాక దాంట్లో ఇప్పుడు సన్నగా ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకున్నాను. ఇందులోనే ఒక గుప్పెడు వరకు పుదీనా, ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం రంగు మారేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం ఇలా మనకి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, అలాగే ఒక ఆలూని పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్న ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. మనకి చిక్కుడుకాయ అలాగే ఆలు ముక్కలు సాఫ్ట్గా మగ్గేదాకా కాసేపు మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. ఈ లోపల ఇక్కడ నేనైతే బియ్యం అనేటివి శుభ్రంగా కడిగే కడిగేసుకొని నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి నార్మల్ రైసే తీసుకున్నానండి, బాస్మతి రైస్ కాదు. మనకి బియ్యం కూడా చక్కగా నానుతూ ఉంటాయి. ఇక్కడైతే ఒక్కసారి మళ్ళీ ఇదంతా కలుపుకుందామండి. చిక్కుడుకాయ ముక్కలు అలాగే ఆలు ముక్కలు కూడా ఇదంతా ఒకసారి కలుపుకొని బాగా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గేదాకా మగ్గించేసుకుందాము. వేడివేడిగా తింటే మటుకు చాలా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, లేదంటే నైట్ డిన్నర్లో కూడా ఇలా చక్కగా వేడి వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వేసుకున్న ఆలు, చిక్కుడుకాయ, టమాటా అన్నీ చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇంకొచ్చేసి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ ముక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. హాఫ్ ముక్క నిమ్మరసం కూడా పిండేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించేసుకుందామండి. మనం వేసుకున్న మసాలాలు, పెరుగు ఇవన్నీ చక్కగా ఆలు చిక్కుడుకాయ ముక్కలకు పట్టి మనకు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చక్కగా మగ్గినాయండి. చక్కగా మనం వేసుకున్న పెరుగు కూడా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇక ఇందులో మనం నానబెట్టుకున్న రైస్లోని వాటర్ తీసేసుకొని బియ్యాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక్కసారి అయితే మీరు చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ నేనైతే రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వరకు వాటర్ అనేటివి యాడ్ చేస్తున్నాను. గ్లాస్కి రెండు గ్లాసులు అయితే సరిపోతాయండి. కావాలి మీరు ఇంకా బాగా పొడి పొడిగా కావాలనుకుంటే గ్లాసున్నర వాటర్ యాడ్ చేసినా బాగా పొడి పొడిగా అవుతుందండి. రెండు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మనం తీసుకునే బియ్యాన్ని బట్టి ఉంటుందండి. ఇక్కడ నేను తీసుకునేటివి పాత బియ్యం కాబట్టి గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతున్నాయి. ఇదంతా బాగా ఇలా కలుపుకొని ఒక్కసారి సాల్ట్ అనేది ఈ టైంలో చెక్ చేసుకోండి. సరిపోతే ఇప్పుడు వేసుకుంటేనే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇలా అంతా కలుపుకున్నాక మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. చూసారు కదా, మనకైతే ఇక్కడ పులావ్ చక్కగా ఉడికిపోతుంది. ఒక్కసారి దీన్ని అయితే కలుపుకుందామండి. ఇదంతా ఇలా కలుపుకొని ఇప్పుడు మంటను చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ టైంలో కూడా అయిపోతుందండి మనకి టేస్టీ టేస్టీ పులావ్ అనేది. చూసారు కదా, చిన్న మంట మీద ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్నాను. ఇక్కడైతే నాకు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చక్క పొడి పొడిగా కూడా వచ్చింది. చూసారు కదా, ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుందండి. మనము పెరుగు, నిమ్మరసము అలాగే మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నానండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలు అలాగే నిమ్మకాయతోనైతే సర్వ్ చేసేసుకున్నాను. ఇంకా పెరుగుతోనైతే సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒక్కసారి ఇలా చిక్కుడుకాయ పులావ్ అనేది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ పులావ్ అండి. వేడి వేడిగా తింటే మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching. Bye bye.